మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. ఇవాళ కడు మంగళకరమైన రోజు, పరమ పుణ్యప్రదమైన దినం. శ్రీకృష్ణ పరమాత్మ దేవకీదేవి గర్భము నుండి ఉదయించబోతున్నటువంటి సుదినం. పంకజముఖి నీ ళ్ళాడను సంకటపడ ఖలుల మానసంబుల నెల్లన్ సంకటము దోచె మెల్లన సంకటములు లేమి దోచె సత్పురుషులకున్. దేవకీదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మను కనటానికి ప్రసవ వేదన పడుతుండగా దుర్జనుల మనస్సుల్లో ఏదో ఆవేదన కలిగింది. మంచివారికి కష్టాలు నెమ్మదిగా తొలగిపోతున్న సూచనలు కనిపించాయి. స్వచ్ఛంబులై పొంగె జలరాసులేడును కలఘోషణముల మేఘంబులురిమే గ్రహతారకలతోడ గగనంబు రాజిల్లె దిక్కులు మిక్కిలి తెలివిదాల్చే కమ్మని చల్లని గాలి మెల్లన వీచె హోమానలంబు చెన్నొంది వెలిగే కొలకులు కమలాళికుమలై కొలకులు కమలాళికులములై సిరినొప్పెన్ ప్రవిమలతో ఎలై పారె నదులు. వరపుర గ్రామ ఘోషయై వసుధయొప్పే విహగరవ పుష్పఫలముల వెలసెవనము అలరు సోనలు గురిసిరయ్యమరవరులు దేవదేవుని దేవకీ దేవి గనగా. దేవకీదేవి దేవదేవుడైన శ్రీకృష్ణుని ప్రసవిస్తున్నట్టి ఆ సమయంలో సప్త సముద్రాలు స్వచ్ఛ జలాలతో ఉప్పొంగాయి. మేఘాలు మనోహర ధ్వనులతో ఉరుముల చాటింపేశాయి. ఆకాశం గ్రహాలతో నక్షత్రాలతో ప్రకాశించింది. దిక్కులు దివ్యకాంతులతో నిండిపోయాయి. చల్లని గాలి కమ్మని వాసనలతో అల్లన వీచింది. హోమాగ్నులు జాజ్వల్యమానంగా వెలిగాయి. కొలనులు తామరలతో తుమ్మెదలతో శోభాయమానంగా కళకళలాడాయి. నదులు మిక్కిలి నిర్మలమైన నీటితో ప్రవహించాయి. భూమి శ్రేష్ఠాలైన నగరాలతో పల్లెలతో ఆలమందలు గల ఊళ్లతో అలరారింది.
అడవులు, ఉద్యానవనాలు పక్షుల కిలకిలా రావాలతో, పూలతో, పండ్లతో శోభిల్లాయి. దేవతా శ్రేష్ఠులందరూ పూలవానలు కురిపించారు. దుష్ట శిక్షణ నిమిత్తమై శిష్ట రక్షణ కొరకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ అవతరిస్తుండగా ప్రకృతి మొత్తం ఆనందముతో ఉప్పొంగింది. పాడిరి గంధర్వోత్తములు, ఆడిరి రంభాదికాంతలు, ఆనందమునంగూడిరి సిద్ధులు, భయముల వీడిరి చారణులు, మొరసె వేల్పుల భేరుల్. గంధర్వ శ్రేష్ఠులు ఆనందంతో గానం చేశారు. రంభ మొదలైన అప్సరసలు నాట్యం చేశారు. సిద్ధులనే దేవతలు సంతోషంతో గుంపులు గుంపులుగా చేరారు. చారణులనే దేవతలు నిర్భయంగా విహరించారు. దేవతలు ఉత్సవంగా భేరుల్ని మోగించారు. అయ్యవసరంబున ఆ వేళలో సుతుగనె దేవకి నడురేయి అతి శుభగతి తారలును గ్రహంబులు నుండన్ దితిసుత నిరాకరిష్ణున్ శ్రితవదనాలంకరిష్ణు జిష్ణున్ విష్ణున్. దేవకీదేవి శ్రావణమాసంలో అర్ధరాత్రి వేళ అశ్విని మొదలైన నక్షత్రాలు, సూర్యచంద్రాది గ్రహాలు మిక్కిలి శుభఫలాలనిచ్చే రీతిగా సంచరిస్తుండగా రాక్షసులను తల్లడిల్ల చేసేవాడు, తనను ఆశ్రయించిన భక్తుల ముఖాలకు ముఖాలకు వికాసం కలిగించేవాడు, వారి కోర్కెలు తీర్చేవాడు, శత్రువులను గెలిచే స్వభావం కలవాడు, అన్ని లోకాల వెలుపల లోపల వ్యాపించి ఉండేవాడు అయిన విష్ణుమూర్తిని కుమారునిగా ప్రసవించింది. వెన్నుని నతి ప్రసన్నుని క్రన్ననగని మెరుగుబోడికడు నొప్పారెన్ పున్నమనాడు కళానిధిగన్న మహేంద్రాశ చెలువు గలిగి నరేంద్ర. ఓ పరీక్షిన్ మహారాజా, శ్రీమన్నారాయణుని ప్రసవించిన దేవకీదేవి మెరుపు తీగలా మెరిసిపోతూ అందంగా ఉంది. పున్నమి నాటి చంద్రుణ్ణి ఉదయించినటువంటి తూర్పు దిక్కువలే ఎంతో ప్రకాశవంతంగా అందంగా ఉంది. అప్పుడు ఆ వేళలో జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షుం చారుగదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతి భాసు కమనీయ కటిసూత్ర కంకణకేయూరు శ్రీవత్సలాంఛనాంచిత విహారు కమనీయ కటిసూత్ర కంకణకేయూరు శ్రీవత్సలాంఛనాంచిత విహారు ఉరుకుండల ప్రభాయుత కుంతలలాటు వైడూర్యమణిగణవర కిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్తలోకపాలు సుగుణాల వాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడుత్సహించే. ఆ బాలుడు దివ్య రూపంతో వసుదేవుడికి దర్శనమిచ్చాడు. మేఘం వంటి నల్లని దేహకాంతి కలవాడు, పొడవైన నాలుగు చేతులలో కౌమోదకి అనే గంధ గద, శంఖం, చక్రం, పాంచజన్యమనే శంఖం, సుదర్శనమనే చక్రం, పద్మం, గద, శంఖం, చక్రం, పద్మం నాలుగు చేతులలో ధరించినవాడు, పద్మాల వంటి పెద్ద కన్నులు కలవాడు, విశాలమైన వక్షస్థలం కలవాడు, మెడలోని కౌస్తుభమణి కాంతితో వెలిగేవాడు, మనోహరాలైన మొలత్రాడు, కడియాలు, భుజకీర్తులు కలవాడు, వక్షస్థలం మీద శ్రీవత్సమనే పుట్టుమచ్చ శోభిల్లగా విహరించేవాడు, చెవి కుండలాల కాంతులతో విరాజిల్లే ముంగురులు గల నుదురు కలవాడు, వైడూర్యాది వజ్రాలు పొదిగిన శ్రేష్టమైన కిరీటం ధరించినవాడు, నిండు చంద్రుని వలె వెలుగువాడు, భక్తులను కాపాడువాడు, సుగుణాలకు ఉనికి పట్టైనవాడు, అపార కరుణగలవాడైన బాలకుణ్ణి చూచి వసుదేవుడు ఆనందపరవశుడయ్యాడు, ఆశ్చర్యచకితుడయ్యాడు, ఉప్పొంగిపోయాడు, మహోత్సాహభరితుడయ్యాడు. స్నానము సేయగరామిని ఆనందరసాబ్ధిమగ్నుడై ఆనందరసాబ్ధిమగ్నుడై విప్రుల ధేనువులం పదివేలను మానసమున ధారవోసె మరి ఇచ్చుటకున్. వసుదేవుడు కారాగారంలో ఉన్నందువల్ల స్నానం చేయటానికి అవకాశం లేక ఆనందరససాగరంలో మునిగి బ్రాహ్మణులకు పదివేల గోవులను దానమివ్వాలని సంకల్పించి తన మనస్సులోనే వాటిని ధారపోశాడు. ఈ పురిటి ఇంటి కుద్యద్దీపంబును బోలి చాలా దీపించి నిజంబీ పాపడు నలుమొగముల ఆ పాపని గనిన మేటి యగునని భక్తిన్. ఈ పురిటింటికి ఎంతో కాంతిగల దీపములా వెలుగుతున్న ఈ బాలుడు నిజానికి చతుర్ముఖ బ్రహ్మను కన్నా ఆ మహానుభావుడైన శ్రీ మహావిష్ణువే అని భక్తితో అనుకున్నాడు. చాగి మ్రొక్కి లేచి సరగున నొసలిపై కేలుదమ్మిదోయి కీలుగొలిపి పాపడనక వెరక పాపని మొదలింటి పోకలెల్లదలచి పొగడదొడగే. భక్తితో సాష్టాంగ నమస్కారం చేసి వసుదేవుడు ఆ బాలుడికి సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి వెంటనే రెండు చేతులు జోడించి నొసట నిలుపుకొని పసిబాలుడని తన కుమారుడని వెనుదీయకుండా ఆ బాలుని దివ్య చరిత్రలు తలచుకొని పొగడసాగాడు. ఏ నిన్ను నఖిల దర్శను జ్ఞానానంద స్వరూపు సంతతున పరాధీనుని మాయాదూరుని సూనునిగా గంటి ఇట్టి చోద్యము గలదే. స్వామి, సాక్షీభూతుడవై సకల లోకాలను చూస్తున్నవాడవు, జ్ఞానానంద స్వరూపుడవు, శాశ్వతుడవు, సర్వస్వతంత్రుడవు, ఒకరి అధీనములో లేనివాడివి, మాయామయాలైన జనన మరణాదులు లేనివాడవు, మాయకు లోబడనివాడవు. అలాంటి నిన్ను పుత్రునిగా పొందానని పుత్రునిగా పొందానంటే ఇంతకంటే వింత లోకంలో ఎక్కడైనా ఉంటుందా? ఇక్కడ భగవంతుడు జ్ఞానానంద స్వరూపుడు అంటున్నాం.
తైత్తిరీయోపనిషత్తులో విజ్ఞానం బ్రహ్మేతి వ్యజానాత్, ఆనందో బ్రహ్మేతి విజానాత్. విజ్ఞానము ఆనందము బ్రహ్మస్వరూపము. కాబట్టి ఆ పరబ్రహ్మము, ఆ భగవంతుడు జ్ఞానానంద స్వరూపుడు. అలాంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మని వసుదేవుడు ఎంతో గొప్పగా పొగుడుతూ ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.